చింతలపూడి మండలంలో పలు అంగన్వాడీ సెంటర్లపై రాత్రిపూట తాళాలు పగలగొడుతున్న అధికారులు, వీఆర్ఓలు. అర్ధరాత్రి సమయంలో తాళాలు పగలగొట్టాల్సిన పని ఏముందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు అంగన్వాడీ ఉపాధ్యాయురాలు. అడ్డుకుంటే కేసులు పెడతామని వీఆర్ఓలు అంగన్వాడీ టీచర్స్ ని బెదిరింపులకు గురి చేస్తున్నారని వెల్లడించారు. ప్రభుత్వం ఆదేశాల మేరకు తాళాలు పగలగొడుతున్నామని అధికారులు చెబుతున్నారు. జీవో చూపించమని నిలదీస్తున్న అంగన్వాడీ ఉపాధ్యాయురాలు.
పగలపోతే వాళ్ళు పగల కొట్టేసిన తర్వాత ఏం పగలిపోతే మళ్ళీ వాళ్ళే రిపేర్ చేపించి పెట్టుకుంటారు బళ్ళు.
దగ్గర అంగన్వాడీ టీచర్గా తాళం పగలగొట్టుకుందని చెప్పి.
సరే సరే అండి, అది కూడా చెప్తాను నేను నేను కూడా చెప్తాను. నేను మీ సమయం వచ్చేసరికి నా సెంటర్ పగల కొట్టాను, నేను అందుకని వీడియో తీసుకోవడానికి వచ్చానని చెప్తాను. మీకు మీరు చెప్పాయి మీరు చెప్తే నా నేను చెప్పాను నేను కూడా చెప్పుకుంటాను. వాళ్ళు వాళ్ళు ఎలాగైనా మాట్లాడతారు. ఇప్పుడున్న ప్రభుత్వం అలాంటిది కదా, ఇప్పుడున్న ప్రభుత్వం అలాంటిది, ఎలాగైనా చేస్తారు.